Hi friends, welcome back to my channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఇప్పుడు నా హెల్త్ ఎలా ఉంది అనేసి చాలామంది అడుగుతున్నారు కదా. సో నా హెల్త్ అయితే ఇప్పుడు కొంచెం పర్లేదు, హాస్పిటల్కి వెళ్ళాను, ఇప్పుడైతే పర్లేదు అనమాట. వన్ నాట్ వన్ నుంచి నైంటీ నైన్కి అయితే వచ్చింది. సో ఇంకా ఉగాది అయితే వస్తుంది కదా, ఇల్లంతా మా హెచ్గా ఉందంటే అస్సలు ఎక్కడ అక్కడ పెట్టదనమాట, అన్నీ తీసేసి పడేస్తూ ఉంటుంది. సో మొత్తం అంతా ధూళి దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇదిగోండి చూడండి, దుమ్ము దుమ్ము అయిపోయింది అనమాట. సో ఈరోజు క్లీనింగ్ పెట్టుకుందాం అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను, ఎందుకంటే పిల్లలు ఇద్దరు కూడా పడుకున్నారు. సో నాకు హెల్ప్ చేయడానికి గీత కూడా ఉందన్నమాట, మీకు తెలుసు కదా. సో అందుకనేసి ఈరోజు మేమిద్దరం అయితే ఈరోజు చేస్తాం. సో చక్కగా పడుకున్నాడు మా సహారం, చూపిస్తాను రండి. సో వీళ్ళు పడుకున్నప్పుడే ఏవైనా పనులు అవుతాయి కదా. ఇదిగోండి, వీడికి ఏమంటే ఇలా పడుకుంటేనే నిద్ర వస్తుంది, స్ట్రైట్గా పడుకోడు, సైడ్కి పడుకోడు. ఎవరో పెద్దోళ్ళు పడుకుంటారు కదా, అలా హ్యాపీగా ఇలాగే బజ్జుంటాడు. చక్కగా ఏసీ వేసుకొని బజ్జున్నాడు అనమాట మా బుజ్జి బాబు. సో ఇంకా హ్యాపీగా ఇప్పుడైతే పని చేసేసుకుంటాను. ఎక్కువైతే డస్ట్ దగ్గర అయితే ఉండను, ఎందుకంటే ఆల్రెడీ నాకు హెల్త్ బాగాలేదు, మళ్ళీ అక్కడ డస్ట్ దగ్గర ఉంటే మళ్ళీ బాబుకి వచ్చేస్తుంది కదా, అందుకనేసి అనమాట. జస్ట్ నేను అవన్నీ తీసేస్తే తను క్లీన్ చేస్తుంది, మళ్ళీ నేను పెట్టుకుంటాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉన్నాను. సో ఇప్పుడైతే ఇవన్నీ తీస్తూ ఉన్నాను అనమాట. అసలు టెన్ డేస్కి కూడా క్లీన్ చేయకపోతే చాలా డస్ట్ అయితే అయిపోతాయండి. ఎలా వచ్చేస్తుందో డస్ట్ తెలియదు. మళ్ళీ కిచెన్ కూడా సపరేట్గా ఉంటుంది, ఇక్కడ ఎక్కువేమి ఇది కూడా ఉండదు, కానీ ఖచ్చితంగా ధూళి అయితే అయిపోతుంది. ఇవన్నీ మెల్లిగా తీసుకుంటాను. కొన్ని చాలా వరకు నేను అన్ని పైన పెట్టేశానండి, చాలా గిఫ్ట్లు ఉండేవి, అవన్నీ కూడా పైన పెట్టేశాను. అయినా ఒకటి ఒకటి వస్తూనే ఉన్నాయి. అంటే ఎంత తక్కువ షోకేస్కి పెట్టుకుందాం అనుకున్నా సరే అసలు అవ్వట్లేదు అనమాట. సో ఇవన్నీ కూడా తీసేస్తా. పిల్లలు పడుకున్నప్పుడే ఈ పనులు అవుతాయి, మళ్ళీ లేచారనుకోండి అస్సలు అవదనమాట. మా హెచ్క ఏమో ఆ రూమ్లో అయితే పడుకుంది. ఇవన్నీ తుడిచేసి నీట్గా అయితే పెట్టుకోవాలి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఏంటంటే, మా బాబుకి ఏం క్రీమ్ వాడుతున్నారు ఒకసారి చూపించండి అనేసి అన్నారు కదా, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది వీపు దురదేస్తే గోక్కోవడానికంట. ఏం చేస్తాం చెప్పండి, అది కూడా చూపిస్తా. సో ప్రస్తుతానికైతే ఇవన్నీ కూడా నేను తీసుకుంటూ ఉన్నాను. వీడియో చేయడం అంటే చెయ్యాలనిపిస్తుంది, కానీ వీడియో చేస్తూ పని చేయాలంటే అసలు పనే తేలదండి. కానీ ఇప్పటికే చాలా డేస్ అయిపోయింది వీడియో చేయక అని చెప్పేసి ఈరోజు ఎలా అయినా సరే వీడియో చేద్దాము, ఆల్రెడీ వన్ వీక్ అయిపోయింది కదా అనేసి ఈరోజు చేస్తున్నా. ఎందుకంటే హెల్త్ ఫస్ట్ ఇంపార్టెంట్ కదా, అందుకనేసి రెస్ట్ అయితే తీసుకున్నాను ఆ వీక్ అంతా కూడా. సో ప్రస్తుతానికైతే ఇక్కడ ఇవి తీస్తూ ఉన్నా.
ఇవి మా హెన్షిక చెప్పులు. మా హెన్షికకి ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు నేను కొన్నాను. అది కూడా హైదరాబాద్లో డీమార్ట్లో కొన్నాను, సనత్ నగర్లో. ఇవి గుర్తుగా ఉండాలని చెప్పేసి మా హస్బెండ్ షోకేస్లో పెట్టారు, చూసారా.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number double eight nine triple seven six triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం తెలుసుకోండి.
ఇంక ఇక్కడ అన్నీ తీసేస్తూ ఉన్నాను అనమాట, తనకి ఈజీ అయిపోవడానికి. అంటే అన్నీ కింద పెట్టేస్తే తను ఈజీగా క్లీన్ చేసుకుంటుంది కదా అని చెప్పేసి. కానీ నాకైతే మళ్ళీ తిరిగి అన్నీ సర్దడానికి చాలా కష్టం అనిపించింది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసాను. పైన అయితే తీయనండి, అవి తీస్తే ఇంకా పెద్ద తతంగం అవుతుంది. జస్ట్ పైన పైన నీట్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. సో క్రీమ్ చూపిస్తాను, చాలా మందికి ఉపయోగపడచ్చు, ఎందుకంటే నేను వాడుతున్నా, నాకు బాగుంది. ఇదేం ప్రమోషన్ కాదు, మళ్ళీ ప్రమోషన్ అనుకోగలరు. ఇది అటోగ్లా లోషన్ అంట. స్నానం చేయించిన తర్వాత మొత్తం బాడీ ఫేస్కి అప్లై చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో మీకు కూడా కావాలంటే తీసుకోండి. నేను మెడికల్ షాప్లో అయితే తీసుకున్నాను. చాలా బాగుంది మాయిశ్చరైజింగ్ లోషన్. కాస్ట్ వచ్చేసి cost five hundred eighty five rupees. Cost కొంచెం ఎక్కువే కానీ చాలా బాగుంది స్మూత్గా. ఇదే చూపిద్దాం అనుకున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే నేను నా బ్లాగ్లో చేదు గురించి చెప్పాను కదా, అదేంటి ఇప్పుడు డాక్టర్స్ చెప్తున్నారు చేదు కాదు కదా ఏమి పట్టకూడదు అని చెప్పేసి. సో అది మాత్రం మీ ఇష్టం. అంటే నేను మీకు ఖచ్చితంగా వాడమనేసి అయితే చెప్పలేదు, మేము వాడతాము. మా ఊర్లో అందరి పిల్లలు కూడా ఖచ్చితంగా కిట్టలపాడు అనే ఊర్లో ఊరు నుంచి అయితే తెప్పిస్తాము అనేసి అయితే నేను చెప్పాను. అది చూపిస్తాను. అది ఎక్కడుందంటే ఇదిగోండి. సో ఈ పౌడర్ కూడా మేమే చేసుకున్నాం అనమాట. వాళ్ళు అన్నీ ఇస్తారు మనకి, దాన్ని ఏమంటారు కూడా నాకు తెలీదు. ఇది ఆయుర్వేద అని అయితే చెప్పొచ్చు. అన్ని చెట్లు అంటే అడవుల్లోకి వెళ్ళి అవన్నీ తీసేసి మనకి ఇస్తారు. అవి ఆరేసుకొని మనము బాగా ఎండిన తర్వాత మనం మిక్సీ అయితే కొట్టాలన్నమాట. ఇదే ఆ పౌడరు. సో మీకు ఖచ్చితంగా నేను వాడండి అనేసి అయితే నేను చెప్పలేదు, ఎందుకంటే అది మీ ఇష్టం మీద డిపెండ్ అయ్యేసి అయితే ఉంటుంది. ఇది మా హెచ్కాకి వాడాను, ఇప్పుడు మా బాబుకు కూడా వాడుతూ ఉన్నాను అనమాట. సో దీనికైతే ఇది అంటే వాడొద్దు అన్నారు కదా, మీరు ఎందుకు వాడుతున్నారు అన్నారు కాబట్టే నేను చెప్తున్నాను. సో ఇవన్నీ కూడా నేను తీయాలన్నమాట. ఇప్పుడు మొన్న మా బాబుకు బాగాలేనప్పుడు తెచ్చిన డోలో సిరప్ ఏం చేస్తానంటే వస్తాను ఇలా పెట్టేస్తుంటానా, మళ్ళీ మా పాప తీసేసి ఎక్కడ పడితే అక్కడ చేసేస్తూ ఉంటుంది. అందుకని ఇదంతా కూడా ఎన్నిసార్లు చేసినా సరే చండాలంగా అనిపిస్తుంది. అండ్ మా బాబు గురించి అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలోనే క్లియర్ చేసేస్తాను. హిమాలయ అయితే ఫస్ట్ వాడేదాన్ని అనమాట. ఈ పాపకైతే నేను చిన్నప్పటి నుంచి హిమాలయ లోషనే వాడుతూ ఉన్నాను.
ఇప్పుడు నేను కొత్తగా ఇది తీసుకున్నాను కాబట్టి ఇది వాడట్లేదు, ఇది పాపకైతే వాడుతున్నాను. అండ్ పౌడర్ అన్నీ కూడా హిమాలయ వాడుతున్నాను, జాన్సన్ అయితే వాడట్లేదు అనమాట. ఎందుకంటే హెన్షికా టైం అప్పుడు జాన్సన్ వాడితే అది బ్యాన్ అయిపోయింది, అది వాడకూడదు అనేసి అన్నారని చెప్పేసి అప్పటి నుంచి నేనైతే స్టాప్ చేసేసాను. ఇది ప్రస్తుతానికి. ఎంత తొందరగా క్లీన్ చేస్తుంది అంటే అంత తొందరగా క్లీన్ చేస్తుంది అనమాట. మా అమ్మ కూడా చేయలేదు, నేను కూడా చేయలేను, అంత నీట్గా అంత ఫాస్ట్గా చేసేస్తుంది. నా పనే పెద్ద పని అండి, ఇవన్నీ తీసేసి మళ్ళీ నీట్గా ఎక్కడొక్కడ పెట్టాలంటే అది పెద్ద పని అనమాట. అందుకే అటు సైడ్ ఏం చెప్పానంటే అక్కడిదక్కడే క్లీన్ చేసేస్తే నేను మళ్ళీ తర్వాత సర్దుకుంటాను అనేసి అయితే చెప్పాను. సో ప్రస్తుతానికైతే తిని ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉంది. అండ్ టూ డేస్ అయింది, టూ డేస్ కాదు, నిన్న బట్టలు వేసాను మిషన్లో, మళ్ళీ ఈ రోజు అయిపోయాయి అనమాట. సో ఈ రోజు కూడా కొన్ని వేసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నా, ఎందుకంటే పండుగ దగ్గరలో మళ్ళీ ఏంటది మన బెడ్షీట్లు అవి ఇవి వేసుకోవాలి కదా, అన్నీ ఒకసారి పని అయిపోతుంది అని చెప్పేసి ఎప్పుడు అప్పుడు వేసుకుందాము అన్నట్లుగా ఈరోజు అయితే ఈ బట్టలు వేసుకుంటున్నాను. సో ఈరోజు అయితే కొన్ని ఉన్నాయి, అయినా వేసేద్దాం అన్నట్లుగా వేసుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు ఇలా చెక్ చేస్తారు కదా, ఎందుకంటే చాలాసార్లు నాకు ఇది ఎక్స్పీరియన్స్ అయ్యింది. అందులో మనీ ఉంటాయి, నేను చెక్ చేయకుండా అందులో వేసేస్తాను, మళ్ళీ బట్టలు మడత పెట్టినప్పుడు మొత్తం పచ్చిగా అయిపోయి ఉంటాయి అనమాట. మళ్ళీ ఆ డబ్బులు అన్నీ వేసుకోవడం అవన్నీ ఎందుకు అన్నట్టు వేసినప్పుడు అన్నీ చెక్ చేసుకుంటాను. సో ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి అసలు హెల్త్ బాగోవట్లేదు. ఎందుకంటే మేము ఏం చేసామంటే ఈ ఎండాకాలం అని చెప్పేసి మొత్తం ఏమంటే మీ ఇంట్లోనే జ్యూసులు చేసుకొని ఐస్ గడ్డలు మళ్ళీ వేసుకొని చక్కగా తాగేవాళ్ళం అనమాట. చల్లగా అనిపించింది, కానీ ఆ తర్వాత హెల్త్లు అయితే ఇలా పాడయ్యాయి. ఇంకా తక్కువే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకా పిల్లలవి నేను సపరేట్గా వేసుకుంటా. ఇక్కడ బేబీ స్టీమ్ కేర్ అని ఉంది కదా, సో పాపది బాబుది దాంట్లో వేస్తాను అనమాట, ఇందులో అయితే వేయను. సో ఇంక ఎక్కడెక్కడ బట్టలు ఉన్నాయో అవన్నీ వెతుక్కొని వచ్చేసి ఇందులో అయితే వేసుకుంటా, ఇవన్నీ సపరేట్గా వేస్తా. సో ప్రస్తుతానికైతే ఇది. సో టూ ఫార్టీకి ఏమో వచ్చింది. కిచెన్ అయితే టెన్ మినిట్స్లోనే క్లీన్ చేసేసింది, అంత నీట్గా చేస్తుంది అనమాట. ఇదిగోండి చక్కగా కిచెన్ అంతా కూడా నీట్ చేసేసింది. గిన్నెలు అయితే ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఈవినింగ్ అంతా కూడా సర్దుకుంటాను. సో ఇప్పుడు అక్కడ క్లీన్ చేయడం కోసం అని చెప్పేసి ఏం తీయాలి ఏం తీయాలి మంచి బట్ట కావాలని చెప్పి మా హస్బెండ్ టీ షర్ట్ చింపేసాను చూసారా. ఇదేమో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో అండి టీ షర్ట్, ఇప్పుడు తుడుచుకోవడానికి పనికొచ్చింది. ఇది ఎందుకు అలా అయ్యిందంటే మా అమ్మ అన్ని బట్టలు కలిపి మిషన్లో వేసేసింది అనమాట, కలర్ పోయింది, అందుకనేసి దీనికి ఉపయోగపడింది. ఇవన్నీ కూడా నిన్నటి బట్టలు అనమాట, నిన్న ఆరేస్తే ఇప్పుడు ఇందాక తీసాను, మర్చిపోయాను యాక్చువల్గా నేను బట్టలు వేసిన సంగతి, మళ్ళీ తీసేసి అయితే మడత పెట్టుకుంటున్నా. కొన్ని ఉన్నాయి ఇవి కూడా. సో ఇవి ఎక్కడొక్కడ పెట్టేస్తే అయిపోయినట్లే. సో ప్రస్తుతానికి ఇల్లంతా కూడా గందరగోళంగా ఉంది, మళ్ళీ మొత్తం అంతా క్లీన్ అయిన తర్వాత అయితే చూపిస్తా, చూస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో అంతా కూడా ఇదే ఉంటుంది, క్లీనింగే, ఇంకేముంటుంది క్లీనింగ్ అంటే క్లీన్ చేస్తూనే ఉండాలి.
సో ఇది మా హెన్షికా టైం అప్పుడుది, మా అమ్మ కుట్టిపిచ్చింది అనమాట. ఇప్పుడు మా సహర్షికి కూడా పనికొస్తుంది. అంటే ఎప్పుడు బెడ్ మీదే ఉయ్యాల్లోనే కాకుండా కింద వేస్తే చక్కగా ఆడుకుంటాడు కదా అన్నట్లుగా. అండ్ ఇది చాలా దలసరిగా ఉంటుంది అనమాట. వేసుకుంటే చక్కగా బోర్లు పడి చక్కగా ఆడుకుంటాడు అనమాట. వన్ వీక్కి ఒకసారి ఉతికేసుకుంటే దీని పని అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఉతకాలన్నమాట. అంత టాయిలెట్ అంతా చేసేసాడు. ఈ సైడ్కి వేసేసి మిషన్లో ఒకసారి వేసేస్తే అయిపోతుంది. సో ఇంకా తను క్లీన్ చేస్తూ ఉంది, నేను ఎక్కడికక్కడ ఇవి తుడి చేసి పెడుతూ ఉన్నాను అనమాట. అండ్ చాలా మంది గమనించింది ఏంటంటే మీ ఇంట్లో CC Camara ఎందుకు ఉంది అనేసి అడిగారు కదా, అదిగోండి అక్కడ చూసేసి అది తోసి అక్కడ చూసి ఇంట్లో CC Camara ఎందుకు పెట్టుకున్నారు అనేసి అడిగారు. ఏంటంటే మేము ఊరు వెళ్తూ ఉంటాం కదండి, అండ్ ఇక్కడ పక్క వీధిలో ఇలా దొంగతనం కూడా జరిగిందనమాట. అందుకనేసి మేము CC Camara అయితే పెట్టుకున్నాము. ఇంట్లో ఉంటే కూడా సేఫ్గా ఉంటుంది కదా, అంటే ఆ దొంగోడు అక్కడి నుంచి <laughs> లోపల ఏమేమి తీసుకెళ్ళాడో కూడా మనకు తెలియాలి కదా అన్నట్టుగా CC Camara అయితే పెట్టుకున్నాము. అండ్ ఇది ఏమంటే మా హస్బెండ్ మా మరిది బయట ఉంటారు కదా, మేము ఇంట్లోనే ఉంటాము. బయట ఎవరైనా డోర్ కొడితే సడన్గా తీసినా కూడా ఎవరు తెలియని వాళ్ళు ఉంటారు, ఇలా చాలా అవుతున్నాయి కదా అన్నట్టుగా మేము మా హస్బెండ్ చిన్నది తీసుకుని వచ్చారనమాట. సో ఇందులో నేను చూసుకొని కాలింగ్ బెల్ ఎవరైనా కొడితే తీస్తానమాట. సో ఇది దాని స్టోరీ. మా హస్బెండ్ అన్నీ కూడా ముందు జాగ్రత్తగా సేఫ్టీగా ఉంటారండి, అందుకనేసి ఇంట్లో కూడా మేము కెమెరా పెట్టుకున్నాం. దానివల్ల చాలా ఉపయోగం అయితే ఉంటుంది. సో దీని స్టోరీ ఇది. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా మర్చిపోతూ ఉన్నాను అనమాట.
ఇంకా మొత్తం క్లీన్ అయిపోయింది కదా, ఇంకా నా వంతు అన్నీ సర్దుకోవడం అనమాట. ఇంకా ఎన్ని గిఫ్ట్స్ ఇద్దామన్నా సరే అన్నీ ఇది బాగుంది అది బాగుంది అనిపించింది, ఇంకా అన్నీ కూడా <laughs> పెట్టేశాను అనమాట. అండ్ ఇంకో డౌట్ రావచ్చు, హెల్త్ బాగాలేనప్పుడు బేబీకి ఫీడ్ చేయొచ్చా అని చెప్పేసి. అంటే మనకి మలేరియా, టైఫాయిడ్ అలాంటివి వస్తే కనుక డాక్టర్ వద్దు అన్నారు. ఇది వైరల్ ఫీవరే కాబట్టి ఫీడ్ చేయొచ్చు, కానీ త్వరగా తగ్గించుకున్నట్టు చేసుకోండి అనేసి అయితే అన్నారనమాట. సో ఇది కూడా చాలామంది డౌట్ ఉండొచ్చు కదా అన్నట్లుగా నేను చెప్పాను అనమాట. సో ఇంకా కొన్ని గిఫ్ట్స్, కొన్ని అంటే ఒకటి రెండు అయితే నేను పడేసాను.
సో ఈ సైడ్ అంతా అయితే నీట్గా పెట్టేశాను, ఎక్కడొక్కడైతే పెట్టలేదు, అటు ఇటు ఇటు అటు మారుస్తూ ఉంటాను. సో కొత్తగా కనిపిస్తుంది కదా అన్నట్లుగా. సో ఇప్పుడైతే ఇక్కడ పెట్టాను. ఎక్కువ ఫ్రేమ్సే అయిపోయాయి. ఇదైతే ఎప్పటిదో అనమాట, ఇది పోయింది గడియారం, ఇంకా ఇది పడేయాలి. ఇంకా చిన్న చిన్న టెడ్డీ బేర్స్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అటువైపు చూడండి ఎన్ని ఉంటాయో. ఇప్పుడు వచ్చేసి ఇటువైపు అంతా కూడా ఇప్పుడు చేయాలన్నమాట. ఇటువైపు కూడా కొన్ని అక్కడి నుంచి తీసుకొని రావాలి గిఫ్ట్స్. ఇదంతా కూడా ఖాళీగా ఉంది. అంటే బాబుకు ముస్తాబ్ చేసేసి అక్కడక్కడే పెట్టేస్తూ ఉంటారు అనమాట సామాన్లు, అందుకే ఇటువైపే ఎక్కువగా ఉంటాయి, అటువైపు ఉండవు. పిల్లలు కూడా మంచిగా కోఆపరేట్ చేస్తారు, చక్కగా పడుకున్నారు. ఫోర్ అవుతుంది, ఇంకా తిను కూడా వెళ్ళిపోవాలి.
ఎట్లా దుమ్ము వస్తుందో తెలీదు అస్సలు. మళ్ళీ వన్ మంత్కి మళ్ళీ దుమ్ము దుమ్ము అయిపోతుంది చూడండి మీరు. చూడండి ఎంత వచ్చిందో, ఎన్నిసార్లు ఇప్పుడు మళ్ళీ తీసినా మళ్ళీ చెత్త వస్తుంది. సో ఇక్కడ అన్ని కొన్ని పిల్లల మెడిసిన్స్ అటువైపు ఇక్కడ ఇలా చేశాను. ఇవన్నీ కూడా ప్రోడక్ట్స్ అన్నమాట. అందుకే ఎంత క్లీన్ చేసినా సరే ఇలాగే పెట్టుకుంటాను. అండ్ అక్కడ వచ్చేసరికి అలా నీట్ అయిపోయింది. ఇక్కడ మా పిల్లలు కూడా పడుకొని లేచారు.
సో ఫ్రెండ్స్ ఇంకా క్లీనింగ్ అదంతా కూడా అయిపోయింది. అండ్ నైట్ వచ్చేసి ఇప్పుడైతే వంట చేస్తున్నాను అనమాట. మా బాబు అయితే అస్సలు ఉండను ఉండను అనేసి అంటున్నాడు, ఎత్తుకోమనేసి చెప్తూ ఉన్నాడు. అక్కడ చూడండి మా హెంచ్ కలర్ పెడుతూనే ఉందన్నమాట. మధ్యలో చాలా ఆపేసాను, వ్లాగ్ లాగా తీద్దాం అనుకున్నాను కానీ ఈరోజు అవ్వలేదనమాట. సో ఏం వండుతున్నాను ఏంటి అని చూపిస్తా.
సో ఈరోజు స్పెషల్ వచ్చేసి క్యారెట్ బీట్రూట్ ఫ్రై. అండ్ అక్కడ రైస్ అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ చపాతీకి అయితే అద్ది పెట్టుకున్నాను అనమాట. సో చపాతీ అయితే చేసుకోవాలి. చపాతీ తినేవాళ్ళు చపాతీ, రైస్తో తినేవాళ్ళు రైస్. కర్రీ మాత్రం ఒకటే, అదే carrot beetroot fry. So friends ఇంకా సింపుల్గా వీడియో అయితే ఇదండి. జస్ట్ నా హెల్త్ అప్డేట్ ఇద్దామనేసి. అండ్ అలా ఉగాదికి జస్ట్ హాల్ వరకు క్లీన్ అయితే ఈరోజు చేసామన్నమాట. అండ్ బాబుకి సంబంధించినవి మీరు కొన్ని అడిగారు కాబట్టి ఆ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ అయితే చేశాను. అండ్ బాబుకి సంబంధించిన ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసినవి నేను చేసినవి మీకు చెప్తాను. సో ఇంకా వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Bye friends.
చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.